అపోస్తలుడైన పౌలు
అపోస్తులైన పౌలు
తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక
తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 23వ వచనం నుండి 6వ అధ్యాయము 4వ వచనం వరకు.
5వ అధ్యాయము 23వ వచనం నుండి 6వ అధ్యాయము 4వ వచనం వరకు. ఇక మీదట నీళ్లే త్రాగక
ఇక మీదట నీళ్ళే త్రాగక
నీ కడుపు జబ్బు నిమిత్తమును
కడుపు జబ్బు నిమిత్తము
జబ్బు నిమిత్తము
తరచుగా వచ్చు
తరచుగా వచ్చు
తెలుసుకోవచ్చు
బలహీనతల కోసరమును
బలహీనతల కోసమును
బలహీనతల కోసం
ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకొనుము.
ద్రాక్షారసం కొంచెంగా
ద్రాక్షరసం కొంచెంగా పుచ్చుకుని
కొందరి పాపములు తేటగా బయలుపడి
పుచ్చుకొనుము. కొందరి పాపములు తేటగా బయలుపడి
పాపాలు తిరగబడి
న్యాయపు తీర్పునకు ముందుగా నడుచుచున్నవి.
న్యాయపు తీర్పుకు ముందుగా నడుచుచున్నవి.
వచ్చిన
మరికొందరి పాపములు
మరికొందరి పాపములు
పాపములు
వారి వెంట వెళ్ళుచున్నవి.
వారి వెంట వెలుచున్నవి.
అటువలే మంచి కార్యములు తేటగా బయలుపడుచున్నవి.
అటువలే మంచి కార్యములు తేటగా బయలుపడుచున్నవి.
మంచి కాంతి
బయలుపడనివి దాచబడనేరవు.
బయలుపడినవి దాచబడనేరవు.
దాచపడినవి.
తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక
తిమోతికి మొదటి పత్రిక
తిమోతికి
6వ అధ్యాయము.
సమాప్తం.
6వ అధ్యాయము.
ఆరవ అధ్యాయం.
దేవుని నామమును
దేవుని నామమును ఆయన బోధయు దూషింపకుండునట్లు
ఆయన బోధయు దూషింపకుండునట్లు దాసత్వమను కాడి క్రింద ఉన్న వారందరూ
దాసత్వం అనే కాడి కింద ఉన్న వారందరూ
తమ యజమానులు
తమ యజమానులు
పూర్ణమైన ఘనతకు పాత్రులని
పూర్ణమైన ఘనతకు పాత్రులని ఎంచవలెను.
ఎంచవలెను. విశ్వాసులైన యజమానులు గల
విశ్వాసులైన యజమానులు గల దాసులు తమ యజమానులు సహోదరులని వారిని తృణీకరింపక
దాసులు తమ యజమానులు సహోదరులని వారిని తృణీకరింపక తమ సేవాఫలము పొందువారు
తమ సేవా ఫలం పొందువారు విశ్వాసులను
విశ్వాసులను ప్రియులునై ఉన్నారని
ప్రియులు ఉన్నారని
మరి ఎక్కువగా వారికి సేవ చేయవలెను.
మరి ఎక్కువగా వారికి సేవ చేయవలెను.
ఈ సంగతులు బోధించుచు
ఈ సంగతులు బోధించుచు
బోధించుచు
వారిని హెచ్చరించుము.
వారిని హెచ్చరించు.
ఎవడైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
ఎవడైనాను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను
హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన
దైవభక్తికి అనుగుణమైన బోధను
బోధను అంగీకరింపక
అంగీకరింపక
భిన్నమైన బోధను
భిన్నమైన బోధను ఉపదేశించిన యెడల
ఉపదేశించిన యెడల వాడేమియూ ఎరుగక
వాడేమీ ఎరగక
తర్కములను గూర్చియు
తర్కములను గూర్చి
వాగ్వాదములను గూర్చియు
వాగ్వాదముల గూర్చి
వ్యర్థముగా ప్రయాసపడుచు
వ్యర్థంగా ప్రయాసపరచు
గర్వాంధుడగును. వీటి మూలముగా
గర్వాంధులగును. వీటి మూలముగా అసూయ,
అసూయ, కలహము,
కలహము, దూషణలు,
దూషణలు, దురనుమానములను,
దుర్వాలములు
చెడిపోయిన మనసు కలిగి,
చెడిపోయిన మనసు కలిగి,
సత్యహీనులై,
సత్యహీనులై,
దైవభక్తి
దైవభక్తి
లాభ సాధనమనుకును మనుష్యుల
లాభ సాధనమనుకున్న మనుషుల
వ్యర్థ వివాదములను కలుగుచున్నవి.
వ్యర్థ వివాదములను కలుగుచున్నవి.
కలుగుచున్నవి.